ప్రీవియస్ వీడియోలో స్ట్రాబెర్రీ కాస్ట్యూమ్ మేకింగ్ ప్రాసెస్ చూశారు కదా. ఈ వీడియోలో పైనాపిల్ కాస్ట్యూమ్ క్రియేట్ చేస్తున్నాను. దీన్ని కూడా ఫస్ట్ హెడ్ గేర్తో స్టార్ట్ చేస్తే ఈజీగా అయిపోతుంది. అలాగే మనం చేయాల్సిన దానిలో హాఫ్ పార్ట్ ఫినిష్ అయినట్లు కూడా ఉంటుంది. ఫస్ట్ పైనాపిల్ మీద ఉండే క్రౌన్ షేప్ని న్యూస్ పేపర్ మీద డ్రా చేసి కట్ చేసుకొని
షేప్ పర్ఫెక్ట్గా వచ్చిందనిపిస్తే అప్పుడు క్రాఫ్ట్ పేపర్ని కట్ చేసుకోవాలి.
మా పిల్లల్ని ఈ సంవత్సరమే ప్లే గ్రూప్లో జాయిన్ చేశాం కాబట్టి ఇలాంటి క్రాఫ్ట్ వర్క్స్ చేయడం మాకు ఇదే ఫస్ట్ టైం. అందుకే చాలా ఎక్సైట్మెంట్తో స్కూల్ వాళ్ళు అలా చెప్పారో లేదో ఇలా స్టేషనరీకి వెళ్ళి కాస్ట్యూమ్ మేకింగ్కి కావాల్సినవన్నీ తెచ్చుకున్నాము. హెడ్ గేర్ అయితే ఫినిష్ అయింది.
స్ట్రాబెర్రీ కాస్ట్యూమ్ మేకింగ్ కోసం ఏ కన్ఫ్యూజన్ లేకుండా రెడ్ అండ్ గ్రీన్ షీట్స్ తీసుకున్నాం. కానీ పైనాపిల్ బాడీ పార్ట్కి ఏ కలర్ తీసుకోవాలో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాం.
గూగుల్ ఇమేజెస్లో వెతికితే బాగా పండిన పైనాపిల్ మస్టర్డ్ కలర్లో ఉంది. కొంచెం పచ్చిగా ఉన్నది light green and light yellow కాంబినేషన్లో ఉంది. కానీ షాప్లో mustard yellow colour craft paper లేకపోవడంతో ఎల్లో కలర్ తీసుకున్నాను. ఫస్ట్ న్యూస్ పేపర్ మీద పైనాపిల్ షేప్ డ్రా చేసి దాన్ని క్రాఫ్ట్ పేపర్ మీద ట్రేస్ చేసి కట్ చేశాము. పైనాపిల్ బాడీకి కొంచెం రఫ్గా ముట్టుకుంటే గుచ్చుకునేలా అనిపిస్తాయి కదా, పేపర్తో ఆ లుక్ వచ్చేలా చేయడం కొంచెం కష్టంగా అనిపించింది.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఒక పేపర్ని స్క్వేర్ షేప్లో కట్ చేసి ఒకసారి లోపలికి ఒకసారి బయటికి ఫోల్డ్ చేసి మళ్ళీ కొంచెం న్యాచురల్ లుక్ రావాలని బ్రౌన్ అండ్ గ్రీన్ క్రేయాన్స్తో చిన్న చిన్న లైన్స్ కూడా డ్రా చేశాము. ఇలాంటివి ఆల్మోస్ట్ ఒక థర్టీ పీసెస్ చేసి స్టిక్ చేశాము. మెయిన్గా పైనాపిల్ మేకింగ్లో ఈ పార్ట్కి చాలా టైం పడుతుంది.
స్టార్ట్ చేశాక ఫినిష్ చేయక తప్పదు కదా అని ఎలాగోలాగా పూర్తి చేశాను. అయినా కూడా ఇంకా ఏదో తగ్గినట్లు అనిపించింది. అందుకే గ్రీన్ కలర్ క్రేయాన్తో అక్కడక్కడ లైట్గా ఫైనల్ టచ్అప్ చేశాను. అప్పుడు కొంచెం బెటర్గా అనిపించింది.
తర్వాత పేపర్తో టూ స్ట్రిప్స్ లాగా కట్ చేసి వాటిని పై పార్ట్కి స్టిక్ చేశాను.
మెడలో కట్టడానికి ఈజీగా ఉంటుందని ఆ స్ట్రిప్స్కి సాటిన్ రిబ్బన్ని అటాచ్ చేశాను.
ఫైనల్ అవుట్పుట్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ పైనాపిల్ అని గుర్తుపట్టేలాగే చేశామని అనుకున్నాం.
మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ రిలేటివ్స్లో కానీ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి.
Thank you.